దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచన భాగం మనం గమనించినట్లయితే, అందుకు సౌలు, దావీదా నాయన, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయం నొందుదువుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమున వెళ్ళిపోయెను, సౌలును తన స్థలమునకు తిరిగి వచ్చెను. ప్రియాతి ప్రియులైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క గొప్ప వాగ్దానము మనందరి జీవితాలకు నెరవేర్చబడును గాక. దావీదు ఏ విధంగా అయితే ఆశీర్వించబడి ఉన్నాడో అదే ఆశీర్వాదము మనకు కూడా దేవుడు సొంతం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇక్కడ సౌలు తన మామ కావచ్చు, లేదా శత్రువు కావచ్చు, లేదా తనను తరమడానికి వచ్చినటువంటి, తనను చంప చంపడానికి వచ్చినటువంటి ఒక క్రూరమైన శత్రువు కావచ్చు. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? దావీదా నాయనా, చూడండి, నిన్ను చంపాలని నీ మీద కుట్రబన్నాలని వచ్చినటువంటి వారు సైతం కూడా దేవుడు మార్చగలడు. దావీదా నాయనా అని నీవు ఆశీర్వాదం పొందుదువుగాక. ఇంకేమంటున్నాడు? నీవు గొప్ప కార్యములను అనగా ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. హల్లెలూయా. చూడండి, ఇదే వాగ్దానాన్ని ఈరోజు నీకు తెలియపరుస్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, ఈ వాక్యం ఏంటంటే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తెలియపరుస్తున్నాడు ఏంటి? నీవు ఘన కార్యములను, గొప్ప కార్యాలు, చిన్న చిన్నవి కాదు, ఏదో చేస్తే చిన్న చిన్న పనులు చేయాలని దేవుని ఉద్దేశం కాదు. కానీ దేవుని ఉద్దేశం ఏంటంటే గొప్ప గొప్ప కార్యాలను పూనుకొని, అంటే చేయడం నువ్వు ప్రారంభించాలి. నువ్వు ఎలా ఏమవుతావు? విజయము నొందుతావు. అమ్మో, ఇది పెద్ద పని కదా, ఇది గొప్ప ప్రాయ పెద్ద ప్రాజెక్ట్ కదా, నా వల్ల అవుతుందా? No, never. దేవుడే చెప్తున్నాడు, నీవు గొప్ప కార్యాలను పూనుకోవాలి, ప్రారంభించాలి, దాంట్లో నువ్వు విజయం కూడా పొందుతావు. హల్లెలూయా. ఎప్పుడు చూసినా ఓటమి, ఓటమి, ఓటమి. దేవుడు ఇస్తుంది, ఇక ఓటమి లేకుండా నేను చేయబోతున్నాను. ఆమేన్. నమ్ముతావే మాట? నీవు ఘనకార్యం పూనుకొని విజయం పొందుతావు. అప్పటిదాకా తరమడానికి వచ్చినట్టు, అప్పటిదాకా చంపుదామని వచ్చినట్టు, తరుముతూ వచ్చినట్టు ఇది సౌలు ఏమ ఇప్పుడు ఏమయ్యాడు చూడండి, మొత్తం మారిపోయాడు. దావీదును ఆశీర్వదించి మొదలుపెట్టాడు, ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. అప్పుడు అప్పుడు దావీదు అంటాడు, దావీదు అప్పటిదాకా పారిపోయి కొండలకు అరణ్యంలో పారిపోయే వ్యక్తి తన మార్గమున దావీదు వెళ్ళిపోయాను. సౌలేమో తన స్థలంలోకి తిరిగి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయారు? దావీదు మార్గం దావీదు వెళ్ళిపోయాడు, తన సొంత ఇంటికి సౌలు వెళ్ళిపోయాడు. ఎందుకు సొంత ఇంటికి ఎందుకు వెళ్ళిపోయాడు?
ఎందుకు వెళ్ళిపోయాడంటే దావీదుని చంపటం మానివేసి, దావీదును తరమటం మానివేసి తన స్థలానికి ఇంటికి వెళ్ళిపోయాడు. దావీదు కూడా ఏ మార్గం పడితే ఆ మార్గం పరిగెత్తుకుని పోయేవాడు, కానీ ఇక్కడ తన మార్గం వెళ్ళిపోయాడు. ఈడ సౌలు తన ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే శత్రువుని మీద కుట్ర చేయడానికి వచ్చినా కానీ దేవుడు నీ పక్షాన ఉంటే ఆ శత్రువు నోటి నుండే ఆశీర్వాదకరం వచ్చిన మాటలు నీకు వినిపింపచేస్తాడు. క్రైస్తవుడు హల్లెలూయా. ఏ శత్రువు నిన్ను ద్వేషించుదామని అనుకుంటున్నాడో, ఏ వ్యక్తి నిన్ను దూ దుర్భాషలాడదామనుకుంటున్నాడో, దూషిద్దామనుకుంటున్నాడో, నువ్వు ఓడిపోవాలని అనుకుంటున్నాడో, వారి నోటి నుంచి నా దేవుడు ఆశీర్వాదపు మాటలు పలికించగల దేవుడు ఆయన. ఆమేన్. అమ్మ వాళ్ళు వలన వాళ్ళ వాళ్ళు మొత్తం కూడా అంత చెడుగా నా గురించి మాట్లాడతారు, అమ్మో వాళ్ళ దగ్గర నేను వెళ్ళలేను. ప్రియ దేవుని కుమారుడా కుమార్తె, లేకపోతే వాళ్ళే నా కాడికి వస్తున్నారు, నాకు నా పని అయిపోయినట్టే, వాళ్ళే మొత్తం వాళ్ళ నా మీద మొత్తం కుట్ర ఉంటుంది వాళ్ళకు, నేను ఆశ్రయించడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఒకవేళ వాళ్ళకు ఉండొచ్చు కావచ్చు, కానీ వారి నోరును నా దేవుడు ఏం చేస్తారంటే ఆశీర్వాదపు మాటలు నీ గురించి పలికే విధంగా చేస్తాడు. ఆమెన్. ఇంత గొప్ప వాగ్దానం అండి ఇది. నిజంగా నీ శత్రువు సైతం నిన్ను దీవించే వాగ్దానం ఇది. నీవు ఘనకార్యములను పూనుకుని ఈరోజు దేవుడి దేవుడి మాట తెలియపరుస్తున్నాడు. అయితే ఒకరి శత్రువు కూడా ఒకరు నిన్న నిన్ను అటాక్ చేయడానికి వస్తే ఆ శత్రువే నిన్ను దీవించబోతా ఉన్నాడు. నీవు ఘనకార్యంలో పూను, ఒక చిన్న చిన్న కార్యాలు, ఘన గొప్ప గొప్ప కార్యాలు. చాలామంది భయపడుతూ ఉంటారు, అమ్మో ఇంత పెద్ద పని నేను ఏం చేయగలను, ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇంత పెద్ద వర్క్, ఇంత చాలా పెద్దగా ఉంది ఇది. లేదు నా కుమారుడా, నా కుమార్తె, నీ ముందు ఎంత పెద్ద సవాలు ఉన్నా కానీ నీవు దాంట్లో విజయం పొందుకుంటావు. నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు నిన్ను నేను ఆశీర్విస్తాను. ఈరోజు ఏమీ లేక, ఏమీ ఆ సత్తువ, ఆ బలము, ఆ జ్ఞానం లేక ఏం చేయలేక మౌనంగా ఉంటున్నావు కావచ్చు. అందుకే ఆశీర్వాదం నేను ఎక్కువ ఆశీర్వట్లేనుకుంటున్నావు కావచ్చు. నీవు చేసే పని చిన్నదైనా పెద్దదైనా కానీ నమ్మకంగా చేయి, దాంట్లో నీవు విజయాన్ని పొందుకుంటావు, నువ్వు ఆశీర్వించబడతావు. నీ శత్రువు సైతం నిన్ను ఆశీర్వించి ఈ గొప్ప వాగ్దానాన్ని సొంతం చేసుకుంటావు. ఈ గొప్ప వాగ్దాన్ని తెలియపరుస్తున్న ప్రార్థిస్తూ ముందు ముందు సాగుదాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. ఇగో నీవు ఆశీర్వాదం పొందుతావు, నీవు ఘనకార్యములను పూనుకుని విజయం పొందుతావు అనే వాగ్దానం మీరు మా సొంతం చేస్తున్న వందనాలయ్యా. ఓడిపోతున్న ప్రతి చోట విజయం దయచేయండి. కష్టము, నష్టము, బాధ, బలహీనత, రోగము, ఇరుకు ఇబ్బంది నుంచి విడుదల దయచేసి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.